మనం ఇప్పుడు వంట చేసుకోవట్లేదండి, ఓన్లీ అందరికీ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అవసరమయ్యే వీడియో చేసుకుంటున్నామండి. దిష్టికి సంబంధించి తీసుకుంటున్నాం. మనం వండుకునింది తినాలంటే పెద్దవాళ్ళం ఆరోగ్యంగా ఉండాలి, మనకి పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటే మనం అనేది హ్యాపీగా ఉంటాం. కాబట్టి చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా దిష్టి అనేది తగులుతుంది. కాబట్టి కంటి దిష్టికి అనేది ఈ మనం తీసుకునే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పెద్దవాళ్ళకి మెయిన్ బయట తిరుగుతుంటాం కాబట్టి, దారిలో దాటుతూ ఉంటాం కాబట్టి పెద్దవాళ్ళకి కూడా దిష్టి అనేది అవసరము, అలాగే చిన్నపిల్లలకు కూడా అవసరం అండి. ఇప్పుడు దానికి దిష్టికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూద్దాము. నిండుకుండా అన్నం అండి, వాడకుండా చక్కగా అప్పటికప్పుడు వండిన అన్నము, అదనేది వాడకూడదు. అన్నము, నిండుకుండా అన్నము, పసుపు, కుంకుమ, 3 ఎండుమిరపకాయలు, అది సున్నము, కర్పూరం అండి. మనకి మామూలుగా యాక్చువల్గా ఎంటికలు కూడా మనకి బొగ్గులు కూడా వేసుకోవాలి. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి మనకి బొగ్గులు దొరకవు కాబట్టి అది వేయకపోయినా ఇబ్బంది లేదు. మనకి మెయిన్ ఎర్రనీళ్ళు తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ ప్రాసెస్ అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఖచ్చితంగా దిష్టి అనేది తొలుగుతుందండి. కంటి దిష్టికి మందు లేదు, అదే రాయి దిష్టికి అనుకోండి, రాయి తగిలితే రాయి దెబ్బకి మందు ఉంది, కంటి దెబ్బకి మందు లేదు. కాబట్టి ఎర్రనీళ్ళు అనేది ఖచ్చితంగా మనం తీసుకోవాలి, పెద్దవాళ్ళు తీసుకోవాలి, పిల్లలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఆ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు మనం ముందుగా ఈ అన్నాన్ని 3 ముద్దలుగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం నిండుకుండా అన్నం తీసుకున్నాం కదండి, ఆ అన్నంతో మనం 3 ముద్దలు చేసుకున్నామండి ఈ విధంగా. ఇప్పుడు ఈ 3 ముద్దలు ఒకటేమో కుంకుమతో ఫుల్గా కలపాలి ముద్దకి, ఇంకొకటేమో పసుపు ముద్దతోటి పసుపుతోటి ఇంకొక ముద్ద కలుపుకోవాలి, ఇంకొకటి వచ్చి వైట్ అండి. మనం ఇప్పుడు ఆ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం అన్నం అనేది తీసుకున్నాం కదండి పక్కకి, ఆ అన్నంతో మనం ఇప్పుడు 3 ముద్దలు చేసుకున్నాము. వైటు, ఎల్లో, రెడ్ ముద్దలు చేసుకున్నాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. మనం ఎర్రనీళ్ళు తీసుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాము. ఇందులోకి వాటర్ పోసుకున్నామండి. ఎక్కువ పోసుకోక్కర్లేదండి, ఎందుకంటే తీసేటప్పుడు పైన పడతాయి కదా వాటరు, అందుకని ఇందులో ఇప్పుడు సున్నం వేద్దాం. దిష్టి ప్రాసెస్ ఇంకోటి కూడా చెప్తానండి, ఇది అయిపోయాక మీకు. సున్నము గట్టిగా ఉంది కదా, ఇట్లా నలిపామంటే బాగా చక్కగా నీళ్ళలో కలిసిపోతుంది. కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఇబ్బంది లేదండి. ఇందులో ఇంతే వేసుకోవాలని ఏమి లేదు పట్టింపు, ఎందుకంటే నీళ్ళు అనేది మనకి ఎర్రగా రావాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే ఎరుపు అనేది వస్తుంది. వాటరు ఇట్లా నలిపామంటే చక్కగా నలిగిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాము. మనకి ఇందులోకి కొలత అనేది ఏమి లేదండి, మనకి ఎరుపు రావాలి వాటర్. అది సున్నం మనకి మంచిది కాకండి, వాటర్ అనేది రెడ్ కలర్లో రాలేదు. మనం దాని ప్లేస్లో కొద్దిగా సరిపేసామంటే చూసారా చక్కగా, ఇదిగోండి కొద్దిగా సరిపేసాను కాబట్టి చక్కగా ఎర్రగా వచ్చేటి. మనకి ఎర్రనీళ్ళు కావాలి అది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఇందులోకి మనం ఈ అన్నం ముద్దలు చేసుకున్నాం కదా, ఎరుపుది, పసుపు ముద్ద, వైట్ ముద్ద. మనకి బొగ్గులు దొరకవు కదండి అపార్ట్మెంట్లో, దానికి ఇబ్బందే పడక్కర్లేదు. ఇప్పుడు ఎర్రనీళ్ళల్లో అన్నం ముద్దలు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు 3 అండి, ఎంటికలు తుట్టే. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి కర్పూరం అనేది తీసుకున్నాం కదా, ఈ కర్పూరం అనేది ఇక్కడ పెట్టుకొని వెలిగించి దిష్టి తీసుకోవాలండి. యాక్చువల్గా దిష్టి తీసేది వీడియో పెట్టట్లేదు, పెట్టకూడదు. ఎందుకంటే దిష్టి అనేది ఎవరు చూడకూడదు, చూసిన వాళ్ళకి దిష్టి పోతుంది కాబట్టి. అందుకని మనం దిష్టికి ఏమైతే కావాలో మనం అది చూపించుకుంటున్నాము, దిష్టి తీసేది మాత్రం చూపించట్లేదండి, అది చూడకూడదు కూడా ఎవరికి, అందరూ మంచిగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు ఈ వాటర్ మనం ఏం చేస్తామంటే, మామూలుగా అయితే 4 దారులు కలిసే దగ్గర పోస్తారు, మనకి అందరూ మంచిగా ఉండాలి కాబట్టి. ఆ దాటిన వాళ్ళకి కూడా మనం దాటబట్టి మనకు వచ్చేస్తుంది ఆ దిష్టి. కాబట్టి మనం తీసుకున్నది ఏరే వాళ్ళకి రాకూడదు కదా, అందుకని మనం ఇవన్నీ డస్ట్బిన్లో వేసేసి కవర్లు వేసేసుకొని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసి ఈ వాటర్ మాత్రం షింకులో పోసేసి గిన్నె కడుక్కుంటే సరిపోతుందండి. ఎందుకంటే అందరూ హెల్తీగా ఉండాలి. మనకి ఇప్పుడు పెద్దవాళ్ళు నడిస్తేటప్పుడు దాటుతాం నీళ్లు. మామూలుగా యాక్చువల్గా అంతరాలు కట్టించుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు, ఎర్ర నీళ్ళు దిష్టి నీళ్ళు దాటారమ్మా, అందుకని ఇలా ఉన్నారు, ఇలా చిడిచిడిగా ఉందని చెప్తారు. అందుకని అందరూ బాగుండాలి కాబట్టి యాక్చువల్గా అలాగే పోయాలి, కానీ అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి మనం దిష్టి తీసుకోవడం ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ డస్ట్బిన్లో వేసేసి వాటర్ షింక్లో పోసేద్దాం. తర్వాత ఈ దిష్టి అనేది అమావాస్య రోజు మాత్రమే ఇలా తీసుకుంటే మంచిదండి. విడప్పుడు మాత్రం ఒట్టి ఎర్రనీళ్ళు తీసుకుంటే మనకైనా కానీ పిల్లలకైనా కానీ సరిపోతుంది. నెల రోజులు పిల్లలు ఉంటారు, వాళ్ళకేం చేస్తామంటే ఒట్టి ఎర్రనీళ్ళు అంటే కిసురు అనేది అంటారు. రోజుల పిల్లలకి కిసురు తగిలిద్ది, చిడిగా ఉంటుంది అన్నప్పుడు రోజు స్నానం చేపించేటప్పుడు రోజు చక్కగా ఇది ఎర్ని పసుపు వేసుకొని, సున్నం లేదనుకోండి అంత సరుపు వేసి ఎర్నీళ్ళు కలిపి దిగదీసి పోసేసామంటే, తల మీద నుంచి నీళ్లు పోసేసామంటే రోజులు పిల్లలకి చాలా మంచిది. అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి, హెల్తీగా ఉండాలి, ఏ దిష్టికి తగలకుండా ఇబ్బందులు పడకుండా ఉండాలి కాబట్టి మనం ఈ విధంగా ఈ ప్రాసెస్లో దిష్టి అయితే అమావాస్య రోజు మామూలుగా యాక్చువల్గా అమావాస్య ఆదివారం వస్తుంది చూడండి, అది చాలా పవర్ఫుల్ అమావాస్య కాబట్టి మనం ఇలా తీసుకున్నామంటే ఏ ఇబ్బంది ఉండదు, అంత హ్యాపీగా ఉంటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు అందరూ తీసుకోవచ్చండి. కాకపోతే ఈ దిష్టి తీసేటప్పుడు ఎవరు చూడకుండా తీసే మనిషి, తీపిచ్చుకునే మనిషి మాత్రమే ఉండాలండి. అక్కడ మెయిన్గా పిల్లలు అసలు ఉండొద్దు, ఎవరు ఉండకూడదు, పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా ఎవ్వరు ఉండకూడదు. తీపిచ్చుకునే మనిషి, తీసే మనిషి ఉండాలండి, అంతే. ఇప్పుడు నేను ఇంక అయిపోయిందండి ప్రాసెస్. ఇప్పుడు ఇది వెలిగించి దిష్టి అనేది తీస్తానండి. అది మీరు కూడా తీసుకొని హ్యాపీగా ఉండండి, హెల్తీగా. అమావాస్య రోజు మాత్రం ఇలా తీసుకోండి. ఇప్పుడు మనకు మనుషులకి ఎలా తగులుతుందో దిష్టి, నరదిష్టి అనేది ఇంటికి తగులుతుంది అని అంటారు కదండి. అటువంటప్పుడు మనము అమావాస్య రోజు ఇలాగ చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని రెండుగా కోసుకొని ఆ నిమ్మకాయ, ఈ నిమ్మకాయ అనేది పసుపు కుంకుమ పూసుకోవాలి ముందు. ఇప్పుడు నిమ్మకాయ రెండుగా కోసుకున్నాం కదండి, దానికి ఇలాగా పసుపు పూసుకున్నాం మనము. ఇప్పుడు దీనికి కుంకుమ బొట్టు అనేది పెట్టుకున్నామండి. ఇదిగోండి ఇట్లా కుంకుమ బొట్టు పెట్టామంటే దిష్టి అనేది మనకే కాదండి, మనం ఉండే ఇంటికి కూడా తగులుతుంది. మళ్ళీ డౌట్ రావచ్చు, బాడిగిల్లు కదా అవసరమా అని. మనం ఉన్నప్పుడు అది మన ఇల్లు లెక్కే చూసుకోవాలి కాబట్టి, మనం ఉన్నప్పుడు మన ఇల్లే కాబట్టి మనం ఉన్న ఇంటికి దిష్టి తగలకూడదు కాబట్టి ఇలా తీసుకుంటే మంచిదండి. ప్రతిసారి గుమ్మడికాయతో మనం తీలేం కదా, కాబట్టి ఇలా నిమ్మకాయతో తీసుకున్నామంటే ఇది కుడివైపుకి తీసింది ఎడమవైపు పెట్టాలి, ఎడమవైపు దిగదీసింది కుడివైపు పెట్టాలండి. ఇలా తీసుకోండి. అమావాస్య వచ్చిన రోజు మాత్రం ఇలా తీసుకుంటే మనకి ఇంటికి అనేది చాలా మంచిదండి.